నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి శ్రవణం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటి, ఆ మహానుభావుడు చెప్పుకున్నాం కదా, టోటల్గా ఫిఫ్టీన్ టాపిక్స్ రాసి దాన్ని మూడు చాప్టర్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ చాప్టర్ వచ్చేంటి, వివేక పంచకం, రెండోది వచ్చి జ్ఞాన పంచకం, మూడోది వచ్చేమో ఆనంద పంచకం. ఫస్ట్ వివేక పంచకంలో ఏం చెప్పారు, అసలు సత్ అంటే ఏంటి అంటే అసలు పరమాత్మ తత్వం ఏ విధంగా వ్యక్తమైంది ఉన్నది అనే దానికి ఏం చెప్పారు, పంచభూత వివేకం, పంచకోశ వివేకం, ద్వైత వివేకం, ఆ తర్వాత మహావాక్య వివేకం అని, తత్వ వివేకం అంటే సత్యం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని మీరు మీ అంటే అన్ని విశేషాలేను ఆ సత్యాన్ని నేను మీ వివేకంతో డిఫరెంట్ వేరు చేసి దాన్ని కనుక్కోవాలి అని ఆ టాపిక్ చెప్పి, తర్వాత రెండోది వచ్చేమో జ్ఞానదీపకం అని చెప్పారు. జ్ఞానం అంటే ఏంటి, దీపాన్ని తీసుకొని అంటే దీప పంచకం అన్నాడు. దీప పంచకం అంటే ఏంటి, మన జ్ఞానం. దాన్ని నువ్వు ఎలా గుర్తించాలి, వివేకంతో అయితే వేరు చేస్తావు. కానీ ఆ వివేకంతో వేరు చేయడానికి కూడా మన దగ్గర ఏం ఉండాలి, జ్ఞానం ఉండాలి కదా. మన దగ్గర జ్ఞానం లేదా, ఉన్నది. విశేషాలకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర చాలా ఉంది. కానీ భగవతత్వం ఉన్నది లేకపోతే ఎలా ఉన్నది ఏంటి అనేటువంటి దాని గురించి మనకేం తెలియదు. కాకపోతే ఏదో పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఇదిగోనమ్మా దేవుడు ఉన్నాడు, ఆయన మన రక్షిస్తాడు అంటే ఏదో గుడికి పోవటమో లేకపోతే ఉపవాసాలో లేకపోతే ఏ వ్రతాలో నోములో అంతవరకే తప్ప ఆయన భగవతత్వమే నాకు కావాలి అనేటువంటి పూర్తి అవగాహన అయితే మనకి దాదాపు ఎవ్వరికీ లేదు. తర్వాత అది నువ్వేం చేయాలన్నాడు, నీ జ్ఞానాన్ని ఉపయోగించి కనుక్కో, ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం వెలుగులాగా ఉంది అంటే ఏంటి, ఒకే వెలుగు వెలుగుతోంది, అదే వెలుగు అన్నిటి మీద పడింది, అందుకని దాన్ని నువ్వు కనుక్కో. మరి ఎదురుగా నీకు కనపడుతున్నదంతా జస్ట్ ఒక నాటకం, అదంతా విచిత్రమైనటువంటి ఒక ప్రపంచం తప్ప అదేమి సత్యం కాదు. అందుకని ఈ ప్రపంచంలో ఉంటూనే వినోదాత్మకంగా చూస్తూ సత్యం వైపుగా నువ్వు ప్రయాణం చేస్తే అసలు సత్యమేదో తెలిసి అది నువ్వేననేటువంటి అవగాహన నీకు వస్తుంది అని దీప పంచకం ముగించారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి, ఆనంద పంచకం. ఆనంద పంచ పంచకంలో బ్రహ్మానందం అయిపోయింది, రెండోది వచ్చేమో ఆత్మానందం అయిపోయింది. ఇప్పుడు మనం మూడోది ఏం మాట్లాడుకుంటున్నాము, అద్వైత ఆనందం గురించి మాట్లాడుతున్నాం. అసలు అంటే ఏంటి అద్వైత ఆనందం అంటే ఏంటి అంటే, ఒకటి ఎంతసేపు ఆ రెండు టాపిక్స్ చాప్టర్స్లో చెప్పినా ఇప్పుడు చెప్పినా వాళ్ళ ఎనాలిసిస్ అనేది ఇన్ని వందల సంవత్సరాలు గడిచిన, ఇన్ని వందలు కూడా అంటానికి లేదు, ఇంకా వేల సంవత్సరాల నాడు ఆ మహర్షులు దర్శించి వాళ్ళు చెప్పింది కనుక చూస్తే అంటే ఏ సిద్ధాంతం తీసుకున్నా అబ్బా ఇది కరెక్ట్ అనే అనిపిస్తుంది. అంటే ఈ సిద్ధాంతంలో ఎక్కడా లోపం లేదు. ఎందుకు లోపం లేదు, ఆ సిద్ధాంతం మీద వాళ్ళు వాళ్ళు చాలా వర్క్ చేశారు. దీనికి ఆయన ఏం కారణం చెప్తాడు, మనం ఏదైనా సరే విషయాన్ని గ్రహించుకోవాలి అంటే ఎనాలిసిస్ అంటే ఎన ఎన అంటే మనం దాన్ని పరిశోధన చెయ్యాలి అంటాడు. అంటే ఏంటి, సింథసిస్ అంటే సత్యానికి రావాలి అంటే అంతే కదా. మనం ఏ ఈవెన్ భౌతికంగా చూసుకున్న అంతే కదా, సడన్గా ఒకటి అనుకుంటే ఒకటి రాదు కదా, దాని గురించి మనం పరిశీలించాలి కదా. అందుకని ఆయన ఏమంటాడు, నీకు కరెక్టే నే నువ్వే పరమాత్మ అని చెప్తే నీకు ఏం అర్థమవుతుంది, అందుకని ఏది పరమాత్మ కాదు, ఏ సిద్ధాంతం ఎలా చెప్పింది అని నిన్ను పూర్తిగా ఎనలైజ్ చేస్తే తప్ప నీకు విషయం సరిగా అర్థం కాదు అని ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారు ఈరోజు, నిన్న నిన్న మొదలుపెట్టాం మనము. నిన్న మొదలుపెట్టిన దాంట్లో చాలా వాడారు కదా, ఏమంటే ఉపాదాన కారణము, తర్వాత నిమిత్త కారణము, తర్వాత కార్యము, కారణము, తర్వాత ఉత్తర మీమాంస, పూర్వ మీమాంస, ఇలాంటి పదాలన్నీ నిన్న వాడున్నారు కదా. అంటే ఏంటి మీమాంస అంటే ఏంటంటే డిస్కస్ చేసుకోవటం, విచారణ చేసుకోవటం అని అనమాట. ఈరోజు చెప్పింది ఏంటి, నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, మొత్తం టోటల్గా ఏంటి మూడు వాదాలు తప్ప ఇంకొక వాదాలు లేవు అన్నారు. ఏంటి మూడు వాదాలు? మొట్టమొదటిది వచ్చి ఆరంభవాదం, రెండోది వచ్చి పరిణామవాదం, మూడోది వచ్చి ఆవర్తవాదం అంటారు. ఆరంభవాదం అంటే ఏంటి? వాళ్ళేం చెప్ వాళ్ళేం చెప్పారు ఆరంభవాదంలో? ఒక ఒక కారణం ఉన్నది, ఒకళ్ళు సృష్టి చేశారు, అంటే అంటే సృష్టి అయితే జరిగింది, సృష్టి చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఆరంభవాదకులు ఒప్పుకుంటారు. వాళ్ళని ఏమంటారంటే ద్వైతులు అంటారు. ద్వైతులు అంటే ఏంటంటే పరమాత్మ తత్వం, భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, ఆయన మనని రక్షిస్తున్నాడు, మనం చూస్తున్నాము అన్న పదంలో వాళ్ళు ఉంటారు. రెండోది ఏంటి? పరిణామవాదం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఆరంభవాదానికి వాళ్ళు ఏం చెప్పారు? ఒక కుండ తయారైంది అంటే కుండ తయారు చేసిన వాడు ఒకడు ఉంటాడు, ఒక కుండ ఉన్నది అని అంటారు. మరి ఆ కుండలో మట్టి ఎక్కడి నుంచి వచ్చింది, మట్టి ఏంటి, ఆ వివరాలన్నీ ఏం చెప్పదు, తయారైంది తయారైంది అంతే. అది ఆరంభవాదం. అంటే ఏంటి? Theory of creation. రెండోది వచ్చేంటి? పరిణామవాదం. ఇప్పటిదాకా నేను పరిణామవాదంలో నేను అద్వైతం అంటే విశిష్టాద్వైతం అంటే నేను ఒక రామానుజాచార్య విశిష్టాద్వైతం అని అనుకున్నా. రామానుజాచార్య విశిష్టాద్వైతమే కాదు, అంటే భగవతత్వం ఈ రూపంలో తప్ప ఇంకొకటి లేదు అని గట్టిగా నమ్మే వాళ్ళనందరినీ విశిష్టాద్వైతుల కిందకే వస్తారు. ఇప్పుడు చూడండి శంకరాద్వైతంలో వీళ్ళు ఏం చెప్తారు? అమ్మవారే శక్తి, ఆమె క్రియ, ఆమె సృష్టి అని అమ్మవారినే పట్టుకొని ఉంటారు. ఆ పేరు కూడా ఏదంటారు, ఆ చిత్ శక్తి స్వరూపిణి అనేది అంటుంటారు కదా. అది అంటే ఏంటి? గట్టిగా ఏ సిద్ధాంతం పట్టుకుంటే అది. వాళ్ళ పరిణామవాదంలో వాళ్ళు చెప్పేది ఏంటి? అక్కడ మట్టి కుండ ఉన్నది, పరమాత్మతత్వం ఉన్నది. కాకపోతే అది ఇక్కడ వీళ్ళిచ్చే ఉదాహరణ ఏమేమి చెప్తారు? పాలు ఉన్నాయి, పాలు అంటే భగవతత్వం అనుకుందాం. ఆ పాలు తోడేస్తే ఏమైంది? పెరుగైంది. పెరుగు తర్వాత ఏమైంది? వెన్న అయింది. వెన్న తర్వాత ఏమైంది? నెయ్యి అయింది. అంటే ఏంటి? ఆ పరమాత్మతత్వమే పరిణామం చెందుకుంటూ వచ్చింది అని పరిణామం అంటే ఇవల్యూటరీ థియరీ చెప్తారు. అంటే ఏంటి? భగవంతుడు మారుకుంటూ వస్తున్నాడు, మనం కూడా ఇవాల్వ్ అవుతూ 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 పరమాత్మతత్వంలో చేరుకోవాలి అన్నట్టు. చేరుకోవడం ఏముంది, ఆల్రెడీ ఆయన ఆయన మారున్నాడు కాబట్టి ఆ స్థితిలో మనం కూడా ఉండడం, వెళ్ళడం అనేటువంటి సిద్ధాంతాన్ని వీళ్ళు చెప్తారు. ఆవర్తవాదం ఏం చెప్తాడు? ఆవర్తవాదం అంటే అద్వైతం. ఇక్కడ సృష్టి జరగలేదు, ఈశ్వరుడు అనేవాడు లేడు. కాకపోతే ఏం చెప్తాడు? ఇప్పుడు వీళ్ళందరూ చెప్పింది ఏంటి? ఇప్పుడు ద్వైత సిద్ధాంతంలో ఏం చెప్పారు? సాకారం చెప్పాడు. అట్లాగే విశిష్టాద్వైతంలో ఏం చెప్పాడు? సాకారము చెప్పాడు, నిరాకారం చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తాడు అద్వైతవాదంలో? నిర్గుణ నిర్గుణ నిరాకారం అంటాడు. అంటే నిర్గుణ నిరాకారం అంటే ఏంటి? మళ్ళీ ఇక్కడ సాకారం లేదంట. సాకారం ఏంటి? ఉన్నది ఒకటే పరమాత్మతత్వం, అణువణువు మేనిఫెస్ట్ అయింది అంటాడు, అంటే వ్యక్తమైంది అంటారనమాట.
తర్వాత ఇంకొకటి ఏం చెప్తారు, ఇంకో ఇంకొక పదం మేము కొంచెం బా బా అదే I mean భగవంతుడికి సంబంధించి ప్రాక్టీస్ చేసే వాళ్ళంతా చాలా పదాలు వాడుతూ ఉంటారు తమాషగా. అసలు ఆత్మ డివిజిబులా ఇన్విజిబులా అని అంటారు. ఇక్కడ మహానుభావుడు ఆన్సర్ ఇచ్చారు. ఇన్విజిబుల్ ఏంటి? ఇప్పుడు మనం అన్నీ ఉన్నాయి కదా, భూమి ఉంది, భూమిని విభజించి చూడొచ్చు. అంటే భూమి ఒక్క ఒకే రకంగా ఉన్న భూమి డివై డివి డివిజిబులే. అలాగే నీళ్లు ఉన్నాయి, నీళ్లు కూడా అఖ అఖండంగా అఖండంగా ఖండంగా కూడా ఉంటాయి, మార్చి కూడా చూసుకోవచ్చు అంతే కదా. సముద్రము, నదులు, జలాలు ఇవన్నీ డిఫరెన్స్ వస్తాయి కదా. అలాగే మూడోది ఏంటి? అగ్ని. అగ్ని కూడా అంతే కదా, నువ్వు పట్టుకుంటే తప్ప దాంట్లో ఉన్నది నువ్వు కంటితో ఒకటి చూస్తావు, చేత్తో పట్టుకుంటే ఒకటి చూస్తావు, అంటే డివిజిబుల్ ఉంది. అలాగే గాలి ఉంది, గాలి కూడా డివిజిబులే. డివిజిబుల్ కానిది ఏంది? ఆకాశం ఒక్కటే డివిజిబుల్ కాదు. ఆ డివిజిబుల్ కాదు అంటే ఇన్విజిబుల్. ఇన్విజిబుల్ అంటే దాన్ని మనం వేరు చేసి చూడలేము అంతే కదా. ఆకాశం ఇక్కడ ఇలా ఉంది, అక్కడ ఇలా ఉంది అని మనం ఏం చెప్పలేం కదా. ఆకాశం అనేది ఉండడం అనేది ఉన్నది. ఎట్లా ఉంది? నిరాకారంగా ఉంది, నిశ్చలంగా ఉంది. ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటి? ఆత్మని కనుక నువ్వు నిరాకా నువ్వు ఆత్మ నిరాకారం అనుకుంటావు అనుకో, నిరాకారాన్ని నువ్వు నువ్వు ఖండాలుగా విభజించలేవు కదా. నిరాకారం అంటే ఏంటి? నువ్వు నువ్వు ఇక్కడ ఇంతుంది ఇక్కడ ఉంటుందని అని చెప్పలేవు. ఆకారం కనుక ఉందని కనుక నువ్వు అనుకుంటే దాన్ని డివైడ్ చేయొచ్చు. అందుకని ఇప్పుడు ఏంటి అంటే ఆత్మ కనుక మనం ఇప్పుడు ఏమనుకుంటున్నాం, ఆత్మ అంటే ఏమనుకుంటున్నాము? జ్ఞానం అనుకుంటున్నాం. జ్ఞానాన్ని మనం ఖండఖండాలుగా విభజించవచ్చా? విభజించలేము. ఉన్నది ఒకటే జ్ఞానం. కాకపోతే ఏంటి, మనకు అర్థం కావటం కోసం వాళ్ళు రకరకాలుగా చెప్పారు. ఏం చెప్పారు ఇక్కడ మళ్ళీ అర్థం అవడం కోసం? ఇప్పుడు కార్యం, ఇప్పుడు ఎవరు చెప్పినా ఏమంటారు, కారణం ఎవరికి తెలియడల్లా అంతే కదా. కార్యం తెలుస్తుంది. కార్యం అంటే ఏంటి? ఫలితం తెలుస్తుంది. ఒక జబ్బు వచ్చింది, ఒకళ్ళకి ఒక రకమైన జబ్బు వచ్చింది, ఇంకొకరికి ఇంకొక రకమైన వచ్చింది, కేవలం బోడి భౌతికంగా తీసుకుంటేనే. కానీ దానికి కారణం ఏంది? కొంతమందికి వెంటనే తగ్గిపోతుంది, కొంతమందికి తగ్గదు. అంటే ఏంటి? ఫలితం తెలుస్తుంది, కారణం తెలియడంలా. అంటే ఇప్పుడు ఈవెన్ పరమాత్మ తత్వానికి కూడా ఉన్నదంతా ప్రపంచం కనపడుతోంది, మరి ప్రపంచం కనపడుతుంది. అట్లాగే నా మిథ్యాత్మైన నా శరీరం కనపడుతోంది, నా ప్రాణం కనపడు తెలుస్తోంది, మనసు తెలుస్తోంది. కానీ నిద్రలో ఉన్న ఉన్నటువంటి అంటే నా నిద్రలో ఉన్నటువంటి స్థితి అజ్ఞానంగా తెలుస్తుంది. అంటే ఏంటి? దాన్ని ఏమన్నారంటే వీళ్ళు త్రిపుటి అన్నారు. త్రిపుటి అంటే ఏంటి? డివై డిఫరెంట్ డిఫరెంట్గా కనపడటం. అన్ని స్థితులు మూడు మూడు, సత్వతమ రజోగుణాలు మూడు. అట్లాగే అవస్థాత్రయం, నిద్ర జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి, అట్లాగే స్థూల సూక్ష్మ కారణం. అట్లా అంటే ఏంటి? అన్ని అంటే అన్ని డివిజిబుల్గా తెలుస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా తెలుస్తున్నాయి. కానీ ఈ మూడు డిఫరెంట్ కాదు అనేది అద్వైత సిద్ధాంతం యొక్క ప్రాసెస్ అనమాట. చివరికి ఆయన ఏం చెప్తాడు అద్వైతంలో? ఇప్పుడు ఈ ఈ రెండు వాదాల్లో ఏం చెప్పారు? మట్టి, కుండ, నీళ్లు, I mean పాలు అన్నాడు కదా. ఇక్కడేం చెప్పాడు? నిమిత్త కారణం, ఉపాదాన కారణం అన్నాం కదా, కార్యకారణం అన్నాడు కదా. ఈ నిమిత్త కారణానికి ఏమంటాడు? నిమిత్తం అంటే ఏంటి? ఒక శక్తి ఉన్నది, ఒక జ్ఞానం, ఒక జ్ఞానం, ఒక శక్తి ఉన్నది. అంటే ఆ శక్తికి విపరీతమైన శక్తి ఉన్నది. ఉపాదానం అంటే ఏమంటాడు? ఒక మాయా, మాయాశక్తి అంటాడు. మాయాశక్తి కూడా మళ్ళీ నిరాకారమే. మళ్ళీ మాయాశక్తి తర్వాత ఉపాదానం, ఆ పరమాత్మ శక్తి రెండూ కలిపి వ్యక్తమైనవి అంటాడు. అంతే కదా. ఇప్పుడు మళ్ళీ మాయాశక్తి మళ్ళీ పరమాత్మ శక్తికి లోబడి ఉన్నదే తప్ప దానికి అది డిఫరెంట్గా ఉన్నది కాదు.
ఈ రెండు కలిపి ఒకటే అయినప్పుడు ప్రపంచం మళ్ళీ డిఫరెంట్గా నాకు కనపడుతుంది కదా అని అడుగుతారు. అంతే కదా, రెండు ఒకటే, మాయ మాయాశక్తి ఒకటే, అట్లాగే పరమాత్మ శక్తి కూడా ఒకటే. మరి ప్రపంచం కనపడుతుంది కదా, దానికి ఏం చెప్తారు? కారణం కూడా ఈ రెండు శక్తులు గనక కలిపి ఏది చూస్తే అది కనపడుతుంది అంటాడు. ఈ రెండు శక్తులు కలిపి అక్కడ ఏమీ కనపట్టలేదనుకో, ఈ రెండు నిరాకారంగానే ఉంటాయి. లేదు ఒక వస్తువు దృష్ట్యా చూడటం కల కనపడింది అనుకో, వాళ్ళకి ఆ వస్తువే కనపడుతుంది అంటాడు. మళ్ళీ దాన్ని డినై చేస్తాడా? చేయడు. దాన్నే ఏమంటాడు? అది కూడా విభూతి అంటాడు. అంటే అది కూడా పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి దృశ్యమే కదా. అంటే దృశ్యం, దృక్కు, దృష్టి ఈ మూడు కలిపి ఒకటే అని అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి త్రిపుటులన్నీ కూడా ఒకటే. అంటే మూడు, ఇప్పుడు సత్వతర తమోరజో గుణాలు ఉన్నాయి అంటే అంటే చెప్పదలుచుకున్నది ఏంటి, ఏమి వచ్చినా ఏమి జరిగినా పరమాత్మ తత్వంలో నుంచే వ్యక్తమైనవి తప్ప ఇంకొకటి కాదు అంటాడు. మరి ఎట్లానయ్యా దాన్ని కనుక్కునేది ఎట్లా అంటే, నువ్వు నీకన్నీ తెలుస్తున్నాయి కదా, ప్రపంచం తెలుస్తుంది, నీ శరీరం తెలుస్తుంది, అంటే ఏంటి, ఇది మిథ్యాత్మ, అది గౌణాత్మ అన్నావు. ఈ రెండింటిని ఉపయోగించే నువ్వు అన్నోన్ థింగ్ను కనుక్కోవాలి అంటాడు. అంతే కదా. ఇప్పుడు మన మనకి ప్రపంచం కనపడుతుంది, మనుషులు కనపడుతున్నారు, ఆస్తులు కనపడుతున్నాయి, నేను కనపడుతున్నాను, నా ఆకలి తెలుస్తోంది, తర్వాత నాకున్న ప్రేమ, అన్ని వివరాలన్నీ తెలుస్తున్నాయి కదా. మరి అందుకనేంటి, ఇదంతా నోనే, నాకు తెలిసిపోతున్న విషయమే కదా. ఇప్పుడు నేను పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలంటే ఎట్లా? అన్నోన్ థింగ్ను నోన్తోనే కనుక్కోవాలి అంతే కదా. సడన్గా నువ్వు వెళ్ళి కనుక్కో కనులేవు. దాన్ని ఏంటి, ఈ సిద్ధాంతాలన్నీ కరెక్ట్గానే చెప్తున్నట్టు ఉన్నాయి, కానీ సత్యం ఏది అసత్యం ఏది అనేది నీ బుద్ధి నేను ఉపయోగించుకో. ఇప్పుడు నేను చెప్పితే ఎంతవరకు చెప్పగలుగుతాను, ఇది ఉన్నది ఇట్లా ఉందని చెప్తాను, కానీ దానికి అనుభవానికి ఎవరు తెచ్చుకోవాలి? నువ్వే తెచ్చుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి బుద్ధికి అంటే పరమాత్మ తత్వం అందించుకునేటువంటి శక్తి ఉంది, కానీ ఆ బుద్ధి షార్పన్గా లేదు. ఎందుకు షార్పన్గా లేదు? ఇదిగో ఈ పై పై విషయాలన్నీ పెట్టుకొని అవే సత్యం అనుకుంటూ అసలు విషయాన్నంతా వదిలేసి నేను బలహీనుణ్ణి నేను అని బాధపడుతూ దుఃఖపడుతూ, లేకపోతే ఏదన్నా చిన్న ఆనందం వస్తే నా అంత గొప్పవాళ్ళు లేరని గర్వపడుతూ ఉన్నది. అందుకని నువ్వు బుద్ధిని షార్పన్ చేసుకోగలి చేసుకోవాలి. చేసుకుంటే కానీ నీకు అనుభవం రాదు. అంతేగాని ఎవరో తీసుకొచ్చి నీకైతే అనుభవం అందించరు అని పాపం వాళ్ళు ఎంతో కృషి చేసి చెప్తున్నారు కదా. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు, ఆగమం అనేటువంటిది ఒక పదం వాడాడు ఈరోజు. అంటే ఇప్పుడు సిద్ధాంతం చెప్పటం ఒక విధానం, సిద్ధాంతం సరిగా అర్థమయ్యి అర్థం కాని స్థితిలో ఉన్న కొంతమందికి బుద్ధి షార్పన్ అయిన వాళ్ళు పాపం గురువుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అప్పుడు వాళ్ళు కనుక వీళ్ళని అంగీకరిస్తే వాళ్ళకి ఆగమ అంటే ఏంటి, ఎట్లా అనుభవానికి తెచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళు వాళ్ళు నోటి ద్వారా చెప్పుంటారు అంటారు. అందువలన ఇప్పుడు ఈ అద్వైత సిద్ధాంతం గురించి ఫస్ట్ ఫస్ట్ పుస్తకాల్లో ఇప్పుడు గౌడపాదాచార్యులు రాసినటువంటి మాండూక్యోపనిషత్తులో కంటే కూడా లాస్ట్లో సురేంద్రాచార్యులు గారు నాలుగైదు తరాలు అయిపోయిన తర్వాత రాసిన వాళ్ళవి బాగా ఎన అనలిటికల్గా ఉంటున్నాయి అన్నమాట. ఎందుకుంటున్నాయి అంటే సత్యం అంత కంఫర్టబుల్గా ఎందుకు చెప్పగలిగారు అంటే వాళ్ళు వాళ్ళ గురువులు నోట్లో నోటి దగ్గర నుంచి కూడా వాళ్ళు దాన్ని అంటారు ఇంట్యూటివ్ అన అనటానికి లేదు, లేదంటే ఒక దీక్ష లేదంటే వాళ్ళ యొక్క శక్తి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నా కావచ్చు. తీసుకున్న తర్వాత వీళ్ళు ఇంకా అనలైజ్ చేసి చెప్పడం జరుగుతోంది. దాన్ని ఆగమం అన్నారు. అంతే కదా. ఇప్పుడు ఈ గుడులకు సంబంధించి వాటిట్లో కూడా వాటికి సంబంధించింది కూడా ఉపనిషత్తుల్లో వాటిట్లో మనకి ఎంతవరకు ఉందో తెలియదు. కాకపోతే ఆ మహానుభావుల నోట్లో నుంచి ఇలా చేస్తే మామూలు మానవులు పామర్లు కూడా అందరు బెనిఫిట్ అవుతారని చెప్తే అలా చేస్తున్నారేమో, మనకైతే తెలియదు. అల్టిమేట్ ఏంది ఆగమం అంటే ఏంటంటే గురువులు డైరెక్ట్గా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క ఆ సబ్జెక్టుని ట్రాన్స్ఫర్ చేయటం అనమాట. ట్రాన్సిషన్ ట్రాన్స్మిషన్ అన్నట్టు అనమాట. ట్రాన్స్ఫార్మర్ ద్వారా అన్నట్టు. ట్రాన్స్ఫార్మర్ ఎవరు? అక్కడ గురువు అవుతాడు. రిసీవ్ చేసుకునే శక్తి ఉండాలి కదా. రిసీవ్ చేసుకుంటారు అనే నమ్మకం ఉన్నప్పుడే వాళ్ళ ఎనర్జీ వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయగలిగినటువంటి ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు చెప్తాడనమాట. సో ఇప్పుడు ఇంకా ఇంకేం పదాలు వాడాడు? అన్నోన్ అంటే ఇప్పుడు నువ్వు అనలైజ్ చేసి సత్యాన్ని నువ్వు కనుక్కో. సత్యం కనుక్కుంటే ఇప్పుడు ఇక్కడ మూడు లేవిక ఎందుకు? ఇప్పుడు పరమాత్మ శక్తి, పరమాత్మ శక్తి మాయాశక్తిగా ఉన్నది. ఈ రెండు శక్తులు కలిపి ఒకటే. అందుకే మన వాళ్ళు ఈశ్వరుడు అమ్మవారు అన్నారు. ఈశ్వరుడు వచ్చి జ్ఞానశక్తి, అమ్మవారు వచ్చి జ్ఞా క్రియాశక్తి. ఈ రెండు కూడా ఒకటే. ఈ రెండు కలిపి ఇచ్చ కోసం ఎదురుగా కనపడుతున్నాయి అనుకోండి, వీళ్ళు ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టి కనపడుతుంది అంతే కదా. ఇదంతా నా నా క్రియేషనే కదా. ఇప్పుడు బంగారం ఉంది, బంగారంలో ఉన్నటువంటి సొమ్ములన్నీ కూడా ఎవరు ఎందులో నుంచి వచ్చాయి? బంగారంలో నుంచి వచ్చాయి కదా. సొమ్ములు సపరేట్గా లేవు కదా. కాకపోతే సొమ్ములు సపరేట్ అనుకుంటే సపరేట్ అనుకుంటాయి, సొమ్ములు సపరేట్ కాదు, సొమ్ములు కూడా part and part of gold అను అనుకుంటే అంతా ఒకటే అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు ఈ సృష్టి జరిగి సృష్టి వ్యక్తమైనట్టుగా కనిపించున్నటువంటి ఈ జ్ఞానశక్తి, ఆ తర్వాత ఈ శక్తి రెండు కలిపి ప్రపంచాన్ని ఎట్లా చూస్తుంది? ఇది నా క్రియేషనే కదా అన్నట్టే చూస్తుంది కదా. అప్పుడు ఈ మూడు ఏమైపోయినాయి? మూడు ఒకటే అయిపోయినాయి అంటాడు. దీనికి ఇక్కడ మన వాళ్ళు చాలా పదాలు వాడతారు. నోయర్, నోన్, నో అంటారు. నోయర్ అంటే ఎవరు? తెలుసుకునేవాడు, తెలుసుకునేది, తెలుసుకోవాల్సింది. అంటే ఈ మూడు కలిపి ఒకటే. అట్లాగే మెడిటేటర్, మెడిటేషన్, మెడిటేట్ అంటారు. అంటే ఏంటి? మళ్ళీ మూడు ఒకటే. అంటే త్రిపుటి అన్నీ కలిపేసి ఏమైపోయినాయి ఇక్కడ? అంటే ఇప్పుడు ఇక్కడ చేసేవాడు ఒకడు, ధ్యానంలో అనుభవాలు తెచ్చుకునే ఒకడు, ధ్యానం ఒకళ్ళు నేర్పించే వాళ్ళు ఒకళ్ళు, ఇవన్నీ లేవు. అంతా ఉన్నదంతా ఒకటే ధ్యాన స్థితి. ఆ ధ్యాన స్థితిలో ఉన్నది ఎవరు అంటే అది జ్ఞానమే, తర్వాత ఆ స్థితి జ్ఞానమే, తర్వాత వస్తున్న అనుభవం కూడా జ్ఞానమే. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటంటే మూడు ఒకటైపోవటమే. అన్ని మూడు ఒకటైపోయిన తర్వాత ఉండేదంతా ఏంటి? ఏముంటుంది? ఒకటే శక్తి ఉంటుంది. అంటే ఏంటి? అనేకంగా కనపడతాయి తప్ప అనేకమన్నిటిని తీసుకొచ్చి ఒకే చోట కుదేస్తే ఉండేది ఏకమే. అంతే కదా. ఇప్పుడు నేను చెప్పున్నాడు కదా కార్యకారణం అంటే ఇప్పుడు తెలిసింది కదా, కార్యం వచ్చి ఎవరు? జ్ఞానమే. జ్ఞానం ద్వారానే, జ్ఞానశక్తి ద్వారానే క్రియేషన్ వ్యక్తమైనట్టుగా కనపడుతుంది. ఎట్లా? నీ దృష్టికి నువ్వు చూస్తే అదంతా ఏమి లేదనే దృష్టితో కనుక చూసావనుకో నీకేం కనపడదు. లేదు ఇదంతా నా సృష్టి అని చూసావనుకో నీ సృష్టి లాగానే కనపడుతుంది. అప్పుడు వచ్చేదంతా ఏంటి? ఒకటే అనుకునే వచ్చినప్పుడంతా ఏంటి? అంత ప్రేమ, ఆనందం.
అద్వైత ఆనంద ఆనందం అన్నా ప్రేమన్నా జ్ఞానం అన్నా మళ్ళీ అల్టిమేట్గా కొంచెం కొంచెం తేడా తప్ప అన్నీ ఒకటే పదాలైతే వచ్చేదంతా అప్పుడు ఆనందమే. తర్వాత మళ్ళీ ఇంకొక పదం వాడుతుంటారు మన వాళ్ళు, off and on, off and on. Off అంటే ఆఫ్ అండ్ ఆన్ ఏంటి? ఈ జ్ఞానము జ్ఞానశక్తి ప్రపంచాన్ని కనుక చూస్తే, ప్రపంచమే సత్యం అన్నట్టు కనుక చూస్తే అప్పుడు ప్రపంచంతో లింక్ అవడం, ఇది కరెక్ట్ కాదు అని పరమాత్మతత్వం వైపు కనుక చూస్తే అది మళ్ళీ ఇప్పుడు పరమాత్మ జ్ఞానం అవుతుంది. మళ్ళీ ఏంటి, అటు చూసినా ఇటు చూసినా ఉన్నది మన దగ్గర ఉన్న జ్ఞానమే, సపరేట్ ఏం లేదు. అంటే ఇదనుకుంటే ఇది, అదనుకుంటే అది. అల్టిమేట్గా చెప్పేది ఏంటి, నీ దృష్టిని బట్టే నీ క్రియేషన్ ఉంటుంది అని చెప్తాడు. అంటే మన దృష్టిని బట్టే క్రియేషన్ ఉంటుంది తప్ప ఇప్పుడు మొట్టమొదటి చెప్పినట్టు ఇప్పుడు ద్వైతము లేదు, పరిణామము లేదు, ఓన్లీ ఉన్నదంతా ఆవర్తవాదమేనన్నట్టు చెప్తారు. ఇంకా ఏం చెప్పారు తర్వాత, అంతే. ఇంకా ఇప్పుడు ఈరోజు చెప్పిందైతే టోటల్గా ఇంతవరకే చెప్పి చెప్పినట్టున్నారు. రేపేం చెప్తారో చూద్దాం. అల్టిమేట్గా ఏంటంటే వాళ్ళ అనాలిసిస్ ఎంతసేపటికి ఏంటంటే ఉన్నదంతా ఒకటే పరమాత్మ శక్తి, ఆ పరమాత్మ శక్తి మేనిఫె మేనిఫెస్ట్ అయింది, ఆ మేనిఫెస్ట్ అయినటువంటి పరమాత్మ శక్తి ఎక్కడో లేదు, అది మళ్ళీ ఉన్నది మన జ్ఞానమే. అందుకని జ్ఞానం వెళ్ళి జ్ఞానంలో కలవటమే లయం అవ్వడం అంటాడు. అంతే కదా. ఇప్పుడు త్రిపుట ఒకటవటం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ప్రపంచాన్ని వేరుగా చూస్తున్నాము, నన్ను వేరుగా చూసుకుంటున్నాను, పరమాత్మ తత్వాన్ని వేరుగా చూస్తున్నాము. ఈ మూడిట్లో ఉన్నది నిరాకార జ్ఞానమే కదా, దీన్ని మనం డివైడ్ చేయలేం కదా, అఖండం కదా. ఈ మూడు అంతే కదా. ఇప్పుడు నా శక్తి, నా నా పరమాత్మ ఉన్నదంతా ఒకటే అనుకున్నప్పుడు నేను చూసే సృష్టి అంతా ఎవరిది? నా సృష్టే కదా. నా సృష్టి అన్నప్పుడు ఈ మూడు ఏకమైపోతాయి. అందుకని అనేకంలో నుంచి ఏకం రావడం అన్నా, ఒకటే భగవతత్వం అన్నా, ఆ తర్వాత లయం అవ్వడం అన్నా, అల్టిమేట్ ఏంటంటే ఉన్నది ఒకటే అనేటువంటి దృష్టితోటి ఉండగలగడం అన్నట్టు నాకు అర్థమైంది ఈరోజు. చూస్తాం రేపు ఇంకా ఏం చెప్తారో. నమస్తే.